పంచభూత క్షేత్రాలలో రెండవది. జంబుకేశ్వరం tamil nadu రాష్ట్రంలో తిరుచ్చి పట్టణానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది. జంబుకేశ్వరానికి తిరువనై కావల్ అని పేర్లు కూడా ఉన్నాయి. వీటి అర్థం ప్రకారం ఇక్కడ ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రమని అర్థం. పూర్వం ఇక్కడ అధికంగా జంబు వృక్షాలు ఉండడం వల్ల దీనికి జంబుకేశ్వరం అని పేరు వచ్చింది. జంబు వృక్షాలంటే తెల్ల నేరేడు వృక్షాలు. కథ ప్రకారం ఇక్కడ శంభుడు అనే ఋషి ఇక్కడ నివసిస్తూ ఉండేవాడు. ఆ ఋషి అత్యంత శివభక్తుడు. శివుని పూజించందే మంచినీరు కూడా స్వీకరించేవాడు కాదు. కాలం గడుస్తూ ఉండగా ఒకసారి శంభుడికి శివుణ్ణి ప్రత్యక్షంగా పూజించాలనే కోరిక కలిగింది. ఆ విధంగా శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేయనారంభించాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమనగా శంభుడు తన అభీష్టమైన ప్రత్యక్షంగా పూజించే వరం కోరుకున్నాడు. భోళాశంకరుడు అంగీకరించి ఇక్కడ లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబువృక్ష రూపంలో ఉండి నన్ను పూజించెదవు అని చెప్పి అంతర్ధానం అవుతాడు. శివుడు శంభుడికి ఇచ్చిన వరం ప్రకారం లింగం ఆవిర్భవించగా శంభుడు జంబువృక్షమై శివుని అర్పిస్తుంటాడు. ఆలయ ప్రాంగణంలో ఉన్న జంబు.